అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ అర్ధరాత్రి అరుపు 10వ భాగం. రచన కొమ్మూరి సాంబశివరావు గారు. మరి సీరియల్లోకి వెళ్దామా? ఎక్కడికి వెళ్తున్నారు అడిగాడు రాజు యుగంధర్ని. ఇల్లంతా సోదా చేయదలుచుకున్నాను. ఎందుకు? రత్నప్రభ బట్టల కోసం. రత్నప్రభ బట్టలు ఇప్పుడు కనిపించకపోతేనే పంకజం బట్టలు కట్టుకుంటోందిగా. ఎవరు తీశారు అనే సమస్య తేలాలి అన్నాడు యుగంధర్. ఇద్దరు డిటెక్టివ్లు కింద ప్రతి గదిలోకి వెళ్ళి అల్మరాలు, అల్మరాల పైనున్న గూళ్ళు, పాత పెట్టెలు అన్నీ తనిఖీ చేస్తున్నారు. ఆకాశంలో మబ్బులు దట్టంగా ఉండటం వల్ల వెలుగు అట్టే లేదు. దీపాలు వెలిగించారు. ఒక గదిలో పెద్ద రేకు పెట్టుంది. సార్, దీనికి తాళం వేసింది అన్నాడు రాజు. యుగంధర్ తాళాన్ని పరీక్ష చేసి జేబులోంచి మారు తాళం చెవి తీసి పెట్టె తాళం తెరుస్తున్నాడు. దీపం ఆరిపోయింది. గదంతా చీకటైపోయింది. కెవ్వుమని కేక వినిపించింది. ఉన్నట్టుండి ఇంత చీకటి ఎలా అయింది అన్నాడు రాజు. తలుపు మూసుకుంది, లాగి చూడు యుగంధర్ చెప్పాడు. రావట్లేదు ఎంత లాగినా. నేను ప్రయత్నిస్తానుండు. ఇద్దరు ఎంత లాగినా తలుపు తెరుచుకోలేదు. బయట గడియ పెట్టుండాలి. దీపం ఈ గదిలోనే పోయిందో ఇంట్లో అంతా దీపాలు పోయాయో యుగంధర్ అన్నాడు. నా సిగరెట్ లైటర్ వెలిగిస్తాను అని రాజు సిగరెట్ లైటర్ వెలిగించాడు. కొద్దిగా వెలుగొచ్చింది. వెలుగు ఈ పెట్టె వైపు వెయ్యి, ఏముందో చూడాలి యుగంధర్ చెప్పగానే రాజు పెట్టె దగ్గరికి వెళ్ళాడు. యుగంధర్ రాజు ఇద్దరూ పెట్టె వైపు తలలు వంచారు పెట్టెలో ఏముందో చూడటానికి. రత్నప్రభ క్రితం రోజు కట్టుకున్న చీర రెండు ఎముకలకు కట్టి ఉంది. వికృతంగా ఉన్న పుర్రె ఒకటి ఆ చీర మీద ఉంది. ఆ పుర్రె ఎవరో ఆడిస్తున్నట్టుగా ఆడుతోంది. ఇటు అటు కదులుతోంది. కదిలినప్పుడు ఎముకలకు పుర్రె తగిలి కరకరమని శబ్దం అవుతోంది. రాజు చేతిలోంచి సిగరెట్ లైటర్ పెట్టెలో పడింది. తీసే లోపునే చీర అంటుకుంది. మరుక్షణం పెద్ద మంట రేగింది. What is this? నా చేతిలోంచి ఎవరో సిగరెట్ లైటర్ లాగినట్టయింది అన్నాడు రాజు పెట్టెకు దూరంగా జరిగి. పెట్టెలో ఉన్న వాటిని చూడగానే షాక్కి జారిపడి ఉండాలి. నర్వ్స్ అంతకన్నా ఏమీ లేదు అని ఒక పుర్రె, రెండు ఎముకలు అంతే అన్నాడు యుగంధర్. పుర్రె ఆడుతోంది తల తిప్పుతూ అన్నాడు రాజు యుగంధర్ చేయి పట్టుకుని. అవును, నేను చూశాను. మనం పెట్టె తీస్తున్నప్పుడు పుర్రె కదిలి ఉండాలి. నున్నగా గుండ్రంగా ఉన్న పుర్రె కదలటంలో ఆశ్చర్యం లేదు. రాజు, నువ్వు శిక్షణ పొందిన డిటెక్టివ్వి, మనస్సును అదుపులో పెట్టుకో, భ్రాంతికి లొంగిపోకూడదు. స్టడీ అన్నాడు రాజు భుజం తట్టి దగ్గరికి లాక్కుంటూ యుగంధర్.
ఇక దీపాలు ఆరిపోయే సమయానికి తతిమ వాళ్ళందరూ మేడ మీద హాల్లో ఉన్నారు. అవతల బాల్కనీలోంచి కొద్దిగా వెలుగు పడుతోంది. ఫ్యూజ్ పోయి ఉండాలి అన్నాడు భూషణ్. యుగంధర్, రాజు కిందకెళ్లారుగా, వాళ్ళు ఎందుకైనా మెయిన్ ఆఫ్ చేశారేమో గోపాలరావు సూచించాడు. ఈ తుఫానుకి అసలు సప్లై పోయిందేమో ఇన్స్పెక్టర్ అన్నాడు. గుడ్ గాడ్, అయితే ఈ రాత్రి అంతా ఇంట్లో చీకట్లో ఉండవలసిందే అన్నది రత్నప్రభ. నూనె దీపాలైనా పెట్టుకోవచ్చు, నూనె ఉంటే వంటింట్లో ఉంటుందనుకుంటాను అన్నది పంకజం. ఇప్పుడే ఇంతవరకు ఆలోచించడం ఎందుకు, ఇంకా 11 గంటలైనా కాలేదు, సాయంకాలం అయిన తర్వాత కదా ఆ సమస్య అన్నాడు సార్జెంట్. ఉరుములు మెరుపులు ప్రారంభమైన ఫెళఫెళమంటూ చెట్టు ఒకటి విరిగి పడ్డది తోటలో. చాలా బీభత్సంగా ఉంది, చాలా పెద్ద తుఫాన్ అన్నాడు భూషణ్. అందరూ లేచి బాల్కనీ దగ్గరికి వెళ్ళి చూస్తూ నిల్చున్నారు. యుగంధర్, రాజు వెళ్ళి చాలాసేపు అయింది, నేను వెళ్ళి చూసొస్తాను వాళ్ళు ఏం చేస్తున్నారో అని ఇన్స్పెక్టర్ వెనక్కి తిరిగాడు. నేను రానా సార్ అన్నాడు సార్జెంట్. నాకేం భయం అనుకున్నావా అంటూ ఇన్స్పెక్టర్ వెళ్ళిపోయాడు. ఇక కాస్త టీ కాచిస్తావు అడిగాడు లోకనాథన్ రంగలక్ష్మిని. పొయ్యి మీద కూర ఉంది, దింపడానికి వీల్లేదు. పోనీ తర్వాత చూద్దాం. రాత్రి ఏమైంది, దొరికిందా అడిగింది రంగలక్ష్మి నవ్వుతూ. అంత సులభంగా దొరుకుతుందా అని లోకనాథం తలుపుకి జారగిలపడి నిల్చున్నాడు. దొరుకుతుందని నీకు ఇంకా ఆశ ఉందన్నమాట. వాళ్ళు చెప్పినవన్నీ ఉత్త కథలైతే తప్ప అలా అయితే ఈ ఇంట్లో దెయ్యాలు లేవన్నమాట అన్నాడు లోకనాథం. దెయ్యాలకి దానికి సంబంధం ఏమిటి? దానివల్లే కదా ఈ ఇంట్లో దెయ్యాలు నివాసం ఏర్పరచుకున్నాయి అంటున్నారు. రంగలక్ష్మి సోపు సామాన్లు తీస్తోంది. లోకనాథం దృష్టిని ఆకర్షించింది. ఆమె పమిట కిందకి జారి వక్షస్థలము నిండుతనం కనిపించేసరికి లోకనాథానికి ఉండబట్టలేక రాత్రి ఎవరొచ్చారు అడిగాడు. రాత్రి ఎక్కడికి? ఇంకెక్కడికి, నీ వంట ఇంట్లోకి. అంత వెకిలిగాను అసహ్యంగానూ మాట్లాడకు కసిరింది. నీకు నాలాంటి వాళ్ళు పనికిరారన్నమాట. మితిమీరుతున్నావు. ఇన్స్పెక్టర్ గారికి చెప్తావా? చెప్పు అని వెళ్ళిపోయాడు లోకనాథన్. ఈ తలుపుని మనం వెరగ్గొట్టలేం అన్నాడు యుగంధర్. తలుపును పరీక్ష చేసి పెట్టెలో బట్టలు మండి మండి ఆరిపోతున్నాయి, వెలిగిపోతోంది, చీకటి అయిపోతోంది గది. అయితే ఎలా మరి అన్నాడు రాజు. మనం ఎంతసేపటికి రాకపోతే ఇన్స్పెక్టర్ ఇల్లంతా వెతుకుతూ ఇక్కడికి వస్తాడు. రాకపోతే భోజనాల సమయానికైనా మన కోసం వెతకరా. అరిస్తే అరిస్తే ఎవరికి వినపడదు, అందరూ మేడ మీద ఉన్నారు. కిందున్న రంగలక్ష్మినో లోకనాథంకో వినపడదా? వినపడదు. మనం ఇంకో వైపున ఉన్నామని మర్చిపోతున్నావు. ఇందాక ఒక కేక వినపడింది, ఎవరై ఉంటారు? రంగలక్ష్మి అయి ఉండొచ్చు, ఆడవాళ్ల గొంతు. అయితే మనం ఇక్కడ గోళ్లు గిల్లుకుంటూ కూర్చోవాల్సిందేనా?
యుగంధర్ నవ్వి ఆ అంతే అన్నాడు. బట్టలు పూర్తిగా కాలిపోయాయి. కాలిన వాసన, కాస్త పొగ తప్ప ఇంకేమీ లేవు. తలుపు దగ్గర నిల్చున్న యుగంధర్ నేల మీద కూర్చుంటూ నువ్వు కూర్చో అన్నాడు రాజును చేయి పట్టుకుని. ఇద్దరు కూర్చున్నారు. మీతో పాటు నేను ఇన్ని కేసుల దర్యాప్తులో పనిచేశాను. ఎన్నోసార్లు ఒంటిగా ప్రమాదకరమైన పరిస్థితుల్లో కూడా ఇరుక్కున్నాను. చావుకి వెంట్రుక వాసిలోకి వెళ్ళాను. కానీ మీరిప్పుడు నా కూడా ఉన్నా సరే. రాజు మాటలకి యుగంధర్ అడ్డొచ్చి, ఏదో భయం, చెమటలు పోసే భయం అవురా అడిగాడు. అవును, ఆ భయం నీ మనసులోంచి వస్తోంది రాజు, ఇంకేమీ కాదు. చావుకు భయపడని నువ్వు దేనికి భయపడకూడదు. కానీ మనుషుల్లో దుష్టులైన వాళ్ళని ఎదుర్కొంటున్నావంటే నీ శక్తిలో నీకు నమ్మకం ఉండి భయం ఉండేది కాదు. ఇదేదో మానవాతీతమైన శక్తి. నీ శక్తికి నీ ప్రజ్ఞకు లొంగని అందని శక్తి అనుకోగానే నీకు భయం వేస్తోంది అంతే. ఈ ఇంట్లో దెయ్యాలున్నాయని, ఇది దెయ్యాల కొంప అని మర్చిపో. ఏ పరిస్థాన్ గూఢచారో మనల్ని ఒక చీకటి గదిలో బంధించాడనుకో, భయం పోతుంది అన్నాడు యుగంధర్. అలా ఎలా అనుకోవటం రాజు అంటూ ఉండగా ఆ గదిలో వాళ్ళకి దగ్గరగా ఎవరో నడుస్తున్నట్టు అలికిడైంది. ఎవరది అంటూ రాజు ఒక్క గంతు లేచి నిల్చున్నాడు. యుగంధర్ కూడా లేచాడు. మళ్ళీ ఎవరో అట్నుంచి ఇటు నడిచినట్టు అడుగులు చప్పుడైంది. ఆ చీకట్లో ఏం కనిపించడం లేదు వాళ్ళకి. ఎవడో నడుస్తున్నాడు అని రాజు చీకట్లో ఒక్కొక్క ఉరుకు ఉరికాడు. రాజు అని యుగంధర్ పిలవటం వినిపించుకోలేదు. రాజు అడుగుల చప్పుడు ఆ ఇంకో అడుగుల చప్పుల్లో కలిసిపోయింది. ఎవరు నువ్వు? మనిషివా దెయ్యానివా? రాజు అరిచాడు. జవాబు లేదు. యుగంధర్ రాజు మాటలను బట్టి వెళ్ళి చీకట్లో తడుముకుంటూ రాజు చేయి పట్టుకున్నాడు. మళ్ళీ ఎవరో అట్నుంచి ఇటు బరువుగా అడుగులేస్తూ నడిచినట్టయింది. ఇందాక వెలుగులో చూశాను, గదిలో ఎవరూ లేరు కదూ అన్నాడు రాజు యుగంధర్తో. నువ్వు ఊరుకో రాజు, చూద్దాం ఏమిటో అది. చీకట్లో ఎలా చూస్తాం? నిశ్శబ్దం, నువ్వు మాట్లాడకు అన్నాడు యుగంధర్ విసుగ్గా. మళ్ళీ ఎవరు ఇటునుంచి అటు పరిగెత్తినట్టు అడుగులు చప్పుడైంది. వాళ్ళకి దగ్గరగా వెళ్ళినట్టు గాలి కదిలింది. ఓ నిట్టూర్పు కూడా వినపడింది. అదిగో మళ్ళీ పరిగెత్తింది అన్నాడు రాజు. మళ్ళీ తమ వైపుకు పరిగెత్తొస్తున్నట్టు అడుగుల చప్పుడు వినిపించేసరికి యుగంధర్ చేయి జాపి ఉంచాడు. చేతికేమీ తగలలేదు, కానీ గాలి కదిలింది. పక్క నుంచి ఎవరో రాసుకుని వెళ్ళినట్టయింది. సన్నని మూలుగు వినిపించింది. ఎవరు నువ్వు? మాట్లాడమే, ఎందుకలా పరిగెత్తుతావు? రాజు అరుస్తున్నాడు. ప్రపంచంలో ఏ మనిషి అన్నా ఎంతమంది మనుషులున్నా భయపడని రాజు ఈ చీకట్లో ఈ పరిస్థితిలో భయపడుతున్నాడని యుగంధర్ గ్రహించాడు. రాజును అలా అరవనిస్తే అరిచి అరిచి మతి చెలుస్తుందేమోనని యుగంధర్కి భయమేసింది. పిడికిలు బిగించాడు. రాజు మొహం తన వైపుకు తిప్పుకున్నాడు. గట్టిగా గడ్డం కింద ఒక దెబ్బ కొట్టాడు మెలకు రాకుండా. రాజుని రెండు చేతులతో కింద పడకుండా పట్టుకుని అతని తల తన ఒళ్ళో పెట్టుకున్నాడు.
అది మెళకువ తెలిసిన దెబ్బ. చాలాసేపటి వరకు రాజుకు స్పృహ రాదు. అప్పుడు ఆ చీకటి గదిలో యుగంధర్ ఒంటిగా ఉన్నాడు. మళ్ళీ తన ముందు నుంచి ఎవరో పరిగెత్తినట్టయింది. నిమిషం తర్వాత రేకు పెట్టెలో చప్పుళ్ళు అవుతున్నాయి. పుర్రె కదులుతోందని ఊహించాడు. ఎలా కదులుతోంది? ఎవరు కదిలిస్తున్నారు? యుగంధర్ ఊపిరి బిగబట్టి వింటున్నాడు. నేల మీద కర్రలు కదిలిన చప్పుడు. కర్రలు కాదు, పెట్టెలో ఉన్న రెండు ఎముకలు కూడా అయి ఉండాలి అనుకున్నాడు. యుగంధర్ కాచుకున్నాడు. ఎవరో తనకు దగ్గరగా తన వెనక వచ్చి నిలబడినట్టయింది. యుగంధర్ మెడ మీద వెంట్రుకలు లేచి నిలబడ్డాయి. చల్లగా షర్టు కాలర్లోంచి వీపు మీద గాలి తగిలింది. సన్నని మూలుగు వినపడింది. తర్వాత ఒక సన్నని ఏడుపు. చిన్నపిల్ల గొంతు కాదు, మగ గొంతు. నువ్వు ఎవరివైనా నువ్వు శబ్దాలు చేయగలవని తెలుస్తోంది, మాట్లాడలేవా అడిగాడు యుగంధర్. జవాబు లేదు. సన్నని మూలుగు. పోనీ చప్పుళ్ళు చేయగలవుగా? నేను అడిగే ప్రశ్నలకు జవాబులు చెప్పు. నిట్టూర్పు. అవునన్నదానికి ఒకసారి, కాదన్నదానికి రెండుసార్లు నేల మీద నువ్వు ఇందాక చేసిన చప్పుళ్ళు చేయి. టక్ మన్న శబ్దమైంది. నువ్వు దెయ్యానివా అడిగాడు యుగంధర్. చప్పుడు లేదు. నువ్వు మనిషివా? చప్పుడు కాలేదు. నీకు రూపం లేదా? టక్ మన్న శబ్దమైంది. నీదేనా ఆ పుర్రె? టక్ టక్ మరి రెండుసార్లు శబ్దమైంది. ఈ ఇల్లు నీదేనా? టక్ మన్న శబ్దమైంది. మేము ఈ ఇంట్లో ఉండటం నీకిష్టం లేదా? అవునని ఒకసారి శబ్దమైంది. ఏడ్చిన ఆ చిన్నపిల్ల తండ్రివా నువ్వు? టక్కుమన్న శబ్దమైంది. మేము ఈ ఇంటికి వచ్చిన ఈ 2 రోజుల్లో జరిగిన అఘాయిత్యాలన్నీ నువ్వే చేశావా? కాదు అని సూచించే శబ్దమైంది. నువ్వు కాక ఈ ఇంట్లో ఇంకా చాలామంది ఉన్నారా? టక్. రత్నప్రభ బట్టలు నువ్వేనా తెచ్చావు? టక్ టక్. రాజును నువ్వేనా కొట్టావు? టక్ టక్. సత్యనారాయణరావు గదిలో సామాన్లు నువ్వేనా అలా ఒకదాని మీద ఒకటి పేర్చావు? టక్. ఈ గది తలుపు బయట గడియ పట్టింది నువ్వేనా? టక్ టక్. నువ్వు తీలేవా? జవాబు లేదు. యుగంధర్ లేచి తలుపు లాగి చూశాడు. తెరుచుకుంది. వెంటనే గదిలోకి కొద్దిపాటి వెలుగొచ్చింది. గది మధ్య 2 ఎముకలున్నాయి. యుగంధర్, ఇక్కడ ఏమిటి చేస్తున్నారు? రాజు అలా పడుకున్నాడు ఎందుకు అడిగాడు ఇన్స్పెక్టర్. తర్వాత చెప్తాను అని యుగంధర్ ఆ 2 ఎముకలని ఆ పెట్టెలో పెట్టేసి రాజును 2 చేతుల్లో ఎత్తుకుని గదిలోంచి బయటికి వెళ్ళాడు. ఇక ఆకాశానికి చిల్లి పడినట్టు ఆగకుండా వర్షం కురుస్తూనే ఉంది. తగ్గుతుందేమో అని అందరూ కిటికీల్లోంచి ఎన్నిసార్లు చూసినా తగ్గే ఆశ కనిపించలేదు. యుగంధర్ తన అనుభవం అందరికీ చెప్పాడు. అయితే మీకు ఇప్పుడు నమ్మకం కుదిరిందన్నమాట అన్నాడు లాయర్ సత్యనారాయణరావు. అపనమ్మకం ఎప్పుడూ లేదు, నమ్మకం ఉండేది కాదు. ఇప్పుడు ఇక నమ్మక తప్పదు అన్నాడు యుగంధర్. మనం ఈ ఇంట్లోంచి ఎప్పుడు బయటపడతాం అడిగింది రత్నప్రభ. వాన వెలవాలి, తర్వాత వరద తగ్గాలి అన్నాడు ఇన్స్పెక్టర్. ఈ లోపున వెళ్లేందుకు మీరేం ఏర్పాట్లు చేయలేరు?
ఇన్స్పెక్టర్ పెదిమ విరిచి, అందుకే ఆడవాళ్ళని రావద్దంది అన్నాడు. మధ్యాహ్నం భోజనాలు చేశారు. అందరూ మేడ మీదో కింద హాల్లోనూ ఉండాలని ముందు అనుకున్నా పడుకునేందుకు ఎవరికి వాళ్ళు వాళ్ళ గదుల్లోకి వెళ్ళారు. ఇక చిన్నగా తలుపు తట్టిన చప్పుడై రాజు తలుపు తీశాడు. రత్నప్రభ చటుక్కున లోపలికొచ్చి తలుపు గడియ పెట్టింది. ఏమిటి రత్నప్రభ? నేనుండలేకపోయాను అన్నదామె. రాజు నవ్వి ఆమెను రెండు చేతుల్లోకి తీసుకున్నాడు. ఆమె చెంపలు నిమురుతున్నాడు. అంతలో తలుపు బయట ఏదో చప్పుడైంది. రాజు ఆమెను వదిలేసి తలుపు లాగాడు. తెరుచుకోలేదు. ఏమైంది అడిగింది రత్నప్రభ. తలుపు బయట గడియ పెట్టారెవరో. దెయ్యమా? కాదు అన్నాడు రాజు. మరెవరు? నాకెలా తెలుస్తుంది? దెయ్యం కాదని మరి ఎలా తెలిసింది? రాజు నవ్వి, మనిద్దరినీ ఒక గదిలో పెట్టి గడియ పెట్టడంలో దెయ్యానికి ఇంట్రెస్ట్ ఏమిటి అన్నాడు. అయితే సరే, వాళ్ళెవరో తలుపు తెరిచేంతవరకు మనం ఇక్కడే ఉందాం అని రత్నప్రభ రాజు మెడ చుట్టూ చేతులు వేసింది. ఇక పంకజం పడుకుందే గాని ఏమీ తోచట్లేదు. మధ్యాహ్నం నిద్రపోవటం ఆమెకు అలవాట్లేదు. లేచి వెళ్ళటానికి ధైర్యం లేదు. అందరూ లేచి హాల్లోకి వెళ్తే గానీ తను బయటికి వెళ్ళదలుచుకోలేదు. తలుపు చిన్నగా తట్టిన చప్పుడయ్యి ఎవరు అని అడిగింది. నేను గోపాలరావుని. ఎందుకు? ఊరికనే. తలుపు తీసింది. అతను లోపలికి వచ్చి ఆమెకు ఎదురుగా నిల్చున్నాడు. ఎందుకొచ్చారు అడిగింది పంకజం. ఊరికనే బట్టలు ఒలిచి చూస్తున్నట్టు ఆమెను చూస్తూ తోచక అన్నాడు. అలా కూర్చోండి. తలుపేస్తే పంకజం మొహం ఎర్రబడింది. నిప్పులు కక్కుతూ అతన్ని చూసి గెటౌట్ అంది. ఇక టీ చేయటానికి టైం అయింది. రంగలక్ష్మి పొయ్యి వెలిగించింది. లోకనాథన్ హడావిడిగా వంటింట్లోకి వెళ్ళాడు. ఏమిటి అడిగింది. ఆఖరిసారి అడుగుతున్నాను. ఏమిటి అడుగుతున్నావు? నువ్వు నాతో స్నేహంగా ఉంటావా ఉండవా? ఇప్పుడు నీతో స్నేహంగానే ఉన్నాను కదా. ఇలా కాదు. మరెలా? నీకు తెలుసు అన్నాడు అతను. రంగలక్ష్మి పకపక నవ్వి వెళ్ళవయ్యా వెళ్ళు అంది. లోకనాథన్ ఆ హేళన తట్టుకోలేకపోయాడు. పళ్ళు పటపటా కొరుకుతూ వెళ్ళిపోయాడు. ఇక ఇంకా వాన తగ్గలేదు. తెల్లారికి తగ్గుతుందని అందరి ఆశ. దీపాలు పోయాయి. Raju, Yugandhar main meter, main fuse పరీక్ష చేశారు. మెయిన్ సప్లై పోయింది. బహుశా ఈ తుఫానికి ఎలక్ట్రిక్ తీగ స్తంభాలు ఎక్కడో పడిపోయి ఉండాలనుకున్నారు. సిగరెట్లు డబ్బా మూతల్లో పళ్ళాల్లో నూనె పోసి జేబు రుమాలు చింపి ఒత్తులు చేసి దీపాలు పెట్టుకున్నారు. అత్యవసర సమయంలో మాత్రమే టార్చ్ లైట్స్ ఉపయోగించాలని నిశ్చయించుకున్నారు. 7 గంటలప్పుడు అందరూ కింద హాల్లో కూర్చున్నారు. 8 గంటల ప్రాంతాల్లో భోజనం చేసి నిద్రపోవాలని, తెల్లారిన తర్వాత వాన తగ్గితే ఇళ్లకు వెళ్లే ప్రయత్నం చేయాలని ఆలోచించుకున్నారు. తను ఎప్పుడో ఎక్కడో విన్న కథలు, దెయ్యాల గురించిన కథలు చెప్తున్నాడు సత్యనారాయణరావు. అందరూ వింటున్నారు శ్రద్ధగా. తాతగారికి అంత్యక్రియలు జరిపించి మనవలిద్దరూ ఇంటికొచ్చారు. అప్పుడే చీకటి పడుతోందట. వసారాలో తాతగారి పడకుర్చీలో ఎవరో కూర్చున్నట్టు కనిపించింది. ఎవరో తమ కోసం వచ్చారని ఆ ఇద్దరు యువకులు త్వర త్వరగా వెళ్ళారు. బాగా దగ్గరికి వెళ్ళా గుర్తుపట్టారు ఆ పడకుర్చీలో కూర్చునున్నది తమ తాతగారేనని.
అమ్మ బాబో, అసలే భయపడి చస్తూ ఉంటే ఇటువంటివన్నీ చెప్పకండి అంది రత్నప్రభ. వాళ్ళ మధ్య చిన్న బల్ల మీద 2 నూనె దీపాలు, హాల్లో 4 మూలల 4 దీపాలు పెట్టారు. అంత పెద్ద హాల్లో ఆ కాస్త వెలుగు ఏ మూలకు సరిపోవటం లేదు. తల పైకెత్తి చూస్తే తప్ప వెలుగు కనపడటం లేదు. వెలుగు కన్నా చీకటి ఎక్కువగా ఉంది ఆ గదిలో. ముందు తలుపు తెరిచే ఉంచారు. మెట్ల అవతల పోర్టికో పక్కన నీళ్లల్లో పడుతున్న వాన చినుకులు టపటపామంటూ నిర్విరామంగా చప్పుడు చేస్తున్నాయి. ఎప్పుడైనా మెరుపు మెరిసినప్పుడు ఆ అరక్షణంలో ఒక్కసారిగా ఇల్లంతా తోటంతా కాంతితో వెలిగిపోతోంది. ఆ తర్వాత బ్రహ్మాండమైన చీకటి. ఆ మెరుపులు రాకుండా ఉంటేనే బాగుంటుంది అన్నది పంకజం. ఏ అని అడిగాడు భూషణ్. చీకటి మరింత ఎక్కువగా కనిపిస్తోంది. చీకటి కనిపించడం ఏమిటి అన్నాడు సత్యనారాయణరావు. మాట్లాడాలని ఊరికే మాట్లాడుతున్నారు అందరూ. 2 నిమిషాలకు ఒకసారి చేతి గడియారాలు చూసుకుంటున్నారు. యుగంధర్ మాత్రం మౌనంగా ఉన్నాడు. ముందు తలుపు వైపు చూస్తూ కూర్చున్నాడు. దీపాల్లో నూనె అయిపోతున్నట్టుంది అంది రత్నప్రభ. నూనె సీసా ఇక్కడే ఉండాలి అన్నాడు రాజు అంటూ తలుపు వైపు చూశాడు. హాల్లో కూర్చున్న అందరి దృష్టి తలుపు వైపు మళ్ళింది. ఎవరో వస్తున్నట్టు, బయట నుంచి ఇంట్లోకి వస్తున్నట్టు అస్పష్టంగా ఒక ఆకారం కనిపించింది. మరుక్షణం తలుపు దగ్గర దీపాల కొంచెం దూరంలో ఎవరో నిల్చున్నట్టుగా స్పష్టంగా కనిపించింది అందరికీ. సన్నగా పొడుగ్గా ఉన్నాడు మగాడు. పల్చని తెల్లని జుట్టు గాలికి రేగుతోంది. పల్చని మొహం, దవడ ఎముకలు పైకి పెళ్ళుకొచ్చాయి. పొడుగాటి చేతులు, గుంట కళ్ళు, ఒత్తు కనుబొమ్మలు, వాటి కింద దీపాల మల్లే వెలుగుతున్న కళ్ళు. మోకాళ్ళ కింద భాగం స్పష్టంగా కనిపించడం లేదు, చీకట్లో కలిసిపోయింది. తెల్లని బట్టలు వేసుకున్నాడు. అందరూ అతన్నే చూస్తున్నారు. అతను పరీక్షగా అందరినీ చూస్తున్నాడు. ఎవరు అడిగాడు యుగంధర్. అతను జవాబు చెప్పలేదు. అతని కనురెప్ప ఆర్పలేదు. అతని చేతులు ఊపలేదు. అతని కళ్ళు ఎటువైపు తిరగలేదు. అలాగే నిల్చుని కోపంగా అందరినీ చూస్తున్నాడు. ఎవరయ్యా నువ్వు అడిగా యుగంధర్ మళ్ళీ. జవాబు లేదు. అతని జవాబు చెప్పదలుచుకోలేదు. నిరసనతో చూస్తున్నాడు అందరినీ. కప్పల బెకబెకలు, వాన చినుకుల చిటపటలు, గాలి వీస్తున్న చప్పుడు తప్ప ఇంకేమీ వినిపించడం లేదు. తలుపు దగ్గర నిల్చున్న అతనిలో ఏదో గొప్ప శక్తి, ఆకర్షణ ఉంది. యుగంధర్ కూడా కుర్చీలోంచి కదలలేకపోయాడు. దీపంలో నూనె పోయటానికి వెళ్ళిన రాజు అలాగే నిలబడ్డాడు. ఎవరికీ పెదిమ మెదిపే శక్తి కూడా లేదు. కళ్ళు అప్పగించి చూస్తున్నారు. ఎవరు నువ్వు? ఈ వానలో ఎక్కడి నుంచి వచ్చావు అడిగాడు యుగంధర్ కుర్చీలోంచి కదలకుండానే. తలుపు దగ్గర నిలబడ్డ అతను అప్పటికీ జవాబు చెప్పలేదు. యుగంధర్ని హేళనగా చూశాడు. రాజు, అతన్ని పట్టుకో అన్నాడు ఇన్స్పెక్టర్. అతను రాజు వైపు చూశాడు. అలాగే నిలబడున్నాడు రాజు. ఎవరో హిప్నాటిస్ట్, కదలలేకుండా ఉన్నాం మనసులో అనుకున్నాడు యుగంధర్.
గాలికి దీపం పెద్దదై వెలుగుతోంది. ఆ వెలుగులో అతని కాళ్ళు కనపడ్డాయి యుగంధర్కి. ఏనాడు దేన్ని చూసి భయపడని యుగంధర్, ఎప్పుడూ ఏ పరిస్థితుల్లోనూ చలించని యుగంధర్, దేశ దేశాల గూఢచారులని, హంతకులను, బందిపోటు దొంగలని, రాక్షసుల కన్నా రాక్షసత్వం గల దుర్మార్గులని ఒంటిగా ఎదిరించి పట్టుకున్న యుగంధర్, అటువంటి యుగంధర్కే ముచ్చెమట్లు పోశాయి. వెన్నులో చల్లగా ఏదో తగిలినట్టయి ఒళ్ళంతా ఒక్కసారిగా జలధరించింది. తన కాళ్ళు వణికాయి అతని కాళ్ళు చూశాక. అతని పాదాలు నేల మీద ఆని లేవు. నేలకు 2 అంగుళాల పైన ఉన్నాయి రెండు పాదాలు. రెండు పాదాలు ఆనకుండా నిల్చోవటం మనిషికి సాధ్యం కాదని యుగంధర్కి తెలుసు. తలుపు దగ్గర నిల్చున్నది మనిషి కాదని తెలిసింది. చీకటి గదిలో దెయ్యంతో మాట్లాడటం వేరు, దెయ్యం చేసిన పనులను చూడటం వేరు, ఎదురుగా అంతమంది ముందు మనిషి కానిదేదో మనిషి రూపంలో వచ్చి నిలబడటం వేరు. యుగంధర్ మనసులో ఆలోచనలు అడ్డదిడ్డంగా చిందరవందరగా గోల గోలగా చెలరేగాయి. మనసును అదుపులో పెట్టుకోవాలి. తనే ఇలా అయిపోతే మిగతా వాళ్ళు భయంతో గుండె పగిలి చస్తారు. యుగంధర్ క్షణం పాటు కళ్ళు మూసుకున్నాడు. కళ్ళు మూసుకునే కుర్చీలోంచి లేచి 2 అడుగులు వేశాడు. తర్వాత కళ్ళు తెరిచాడు. అతను అక్కడే ఉన్నాడు. ఎవరు నువ్వు అంటూ ముందుకు పరిగెత్తాడు. సార్ ఆగండి కేకేశాడు రాజు. యుగంధర్ రాజు హెచ్చరిక వినిపించుకోకుండా పరిగెత్తాడు ముందుకి. అతడు వెనక్కి తిరిగి పోర్టికోలోకి వెళ్ళాడు. యుగంధర్ ఇంకా వేగంగా పరిగెత్తాడు. పోర్టికోలోంచి మెట్లు దిగి నీళ్లలోకి వెళ్ళాడు అతను. తర్వాత అతను కనిపించలేదు. యుగంధర్ పోర్టికోలో నిలబడి చీకట్లోకి నీళ్లలోకి చూస్తున్నాడు. ఏమయ్యాడు వాడు అడిగాడు ఇన్స్పెక్టర్ యుగంధర్ వెనక్కొచ్చి. యుగంధర్ జవాబు చెప్పలేదు. అందరూ పోర్టికోలోకి వచ్చారు. ఎవడో దొంగ అయి ఉండాలి అన్నాడు సార్జెంట్. ఏమైనా దొరికితే తస్కరిద్దామని వచ్చాడు అన్నాడు ఇన్స్పెక్టర్. వాడికి ఎంత ధైర్యం, ఎంతసేపు నిలబడ్డాడో తలుపు దగ్గర అంది పంకజం. ఎవడో కానీ అతని కళ్ళు చాలా భయంకరంగా ఉన్నాయి అంది రత్నప్రభ. ఇంత వానలో అతను ఎలా వచ్చాడు? వరదగా ఎవరూ ఈ ఇంట్లోంచి వెళ్ళటానికి వీలు లేనప్పుడు ఈ ఇంట్లోకి ఎలా వచ్చాడు అన్నాడు సత్యనారాయణ. అతను మనిషి కాదు అన్నాడు యుగంధర్ నెమ్మదిగా. వాట్ అన్నాడు ఇన్స్పెక్టర్. మమ్మల్ని భయపెడుతున్నారా అడిగింది పంకజం. దెయ్యమే మనిషి రూపంలో వచ్చాడంటారా అడిగాడు సత్యనారాయణరావు. అటేటో పారిపోయి ఉంటాడు, ఆ చెట్ల వెనక ఎక్కడో దాక్కుని ఉంటాడు. నేను పంచగట్టుకుని వెళ్ళి చూసొస్తానన్నాడు సార్జెంట్. శ్రమ పడద్దు, కనిపించడు. అతను మనిషి కాదు. రాజు నువ్వు చూసావా అడిగాడు యుగంధర్. తల ఊపాడు రాజు. ఇన్స్పెక్టర్, అతను మనిషి అయితే ఆ నీళ్లలోంచి ఆ బురదలోంచి వచ్చి ఉండాలిగా. అవును, ఆ బురదలోంచి వస్తే ఈ మెట్ల మీద వసారాలో తలుపు దగ్గర అతను అడుగుజాడలు ఉండాలి కదూ. ఎస్ అన్నాడు ఇన్స్పెక్టర్. టార్చి వెలిగించి చూడండి, అవి ఉండవు. అదండి మరి చివరికి కథ ఎక్కడికో పోతుంది. మనం ఆఖరి భాగంతో మనం కాసేపట్లో కలుద్దాం. Thank you.